హాయ్ హలో గురు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే మా రూమ్ అయితే మీకు చూపిపోతున్నాను. ఎందుకంటే నేను ఇంకా నెక్స్ట్ మంత్ అయితే ఇండియా వచ్చేస్తున్నా. అందుకని ఇంకా ఇదే లాస్ట్ మన రూమ్ని చూడడం. చాలా అంటే చాలా మిస్ అవుతున్నా. ఎందుకంటే ఈ రూమ్లో చాలా మెమొరీస్ అయితే నాకు ఉన్నాయి. ఎందుకంటే నేను ఇక్కడ వర్క్ చేసి 4 ఇయర్స్కి ఇక్కడే వర్క్ చేస్తున్నా. ఇదే రూమ్లో నా కష్టాలు సుఖాలు అన్నీ ఇదే రూమ్లో పడుకునేటప్పుడు ఫ్యామిలీ గుర్తొచ్చినప్పుడు ఇదే రూము నాకైతే చాలా అనిపించింది. అంటే కువైట్లో రూమ్స్ చాలా ఇరుకిరుగ్గా అలా ఉంటాయి. కానీ ఒక రకంగా చెప్పుకోవాలంటే మా కువైట్ సారు చాలా ఈ విషయంలో చాలా మంచోడు. ఉన్న విషయాల్లో ప్లస్లు మైనస్లు ఉంటాయి కానీ ఈ విషయంలో అయితే చాలా మంచోడు. ఎందుకంటే మంచి రూమ్ ఇచ్చాడు మాకు. అంటే పీస్ఫుల్గా ఉంటుంది, ఇద్దరం ఉంటాం, మా మావయ్య నేను. మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది నా వీడియోస్ చూసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే నా రూమ్ అంతా మీకు చూపిస్తా. ఇంకా లాస్ట్ ఇదే. ఇంకా ఇక్కడ ఈ రూమ్కి నాకు రుణం తీరిపోయింది. నెక్స్ట్ నేను కువైట్ వస్తానో రానో నా నెక్స్ట్ వీడియోస్లో మీకు మొత్తం అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అంటే మ్యాక్సిమం రాకూడదని ట్రై చేస్తున్నా. మ్యాక్సిమం ఇండియాలో మంచి జాబ్ చూసుకుని ఇండియాలోనే చేసుకుందాం అని ఫిక్స్ అయ్యా. చూద్దాం అసలు ఈ రూమ్ ఎలా ఉంటుంది ఏంటి మొత్తం చూసేద్దాం. మీరు ఇది రూమ్ టూర్ అనుకుంటారు ఏమనుకుంటారు ఇంకా మీ ఇష్టం. అంటే నేను మిస్ అవుతా కాబట్టి లాస్ట్ మెమొరీగా నా ఛానల్లో ఈ వీడియో ఉండాలని ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. వీడియో లాస్ట్ దాకా చూడండి, నా రూమ్ మొత్తం చూపిస్తాను మీకు. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రూమ్ అయితే చూసేద్దాం మనం. ఇది వచ్చేసి వెనకాల మొత్తం నా రూము. అంటే ఇది వచ్చేసి ఇది ఉంది కదా, ఈ బెడ్ వచ్చేసేమో మా మామయ్య పడుకుంటాడు. ఇక్కడ వచ్చేసి నేను పడుకుంటా. అంటే బ్యాచిలర్ రూమ్స్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి, చిరాగ్గా ఉంటాయి. ఎందుకంటే డ్యూటీ చేసి అలసిపోయి వచ్చి ఇవన్నీ సదురుకోవాలంటే కష్టం కదా. రూమ్ లో గడియారం ఉంటది కానీ తిరగదు, దాన్ని ఎప్పుడు మేము చూడం, దాని వైపు కూడా జస్ట్ సోకేజీకి పెట్టాం అంతే. సీలింగ్ అంటే మనకి డికోరే అంటారు ఇక్కడ, ఈ సీలింగ్ తోనే ఉంటుంది. ఇది వచ్చేసి ఏసీ, మీకు తెలిసే ఉంటది కదా ఏసీ ఇది. మొన్ననే మార్చాడు మా కోవిడ్ సార్, ఇంత ముందు ఖరాబ్ అయింది. దీని మీదే నేను పడుకుంటా నైట్ వచ్చేసి. సోకులు ఎక్కువ కాబట్టి మనకి ఈ అద్దం అయితే మనం పెట్టుకున్నాం. ఇవి వచ్చేసి నాకు సంబంధించినవి. ఇక్కడ మనకి ఉంటాయి కదా మేకప్, మగవాళ్ళకి ఏం మేకప్ ఉండదు అనుకో, మ్యాక్సిమం ఇవన్నీ ఉంటాయి కదా. అంటే బాడీ లోషన్లు, చలికాలం కదా పెదాలు పగులుతాయి. ఇది వచ్చేసి మా దేవుడి ఫోటో నేనే పెట్టుకున్నా. అంటే మా కువైట్ సార్ పర్మిషన్ తీసుకుని పెట్టుకున్నా. చాలా మంది కువైట్ వచ్చిన తర్వాత దేవుడి ఫోటోలు ఇళ్లల్లో చేసేవాళ్ళు మెయిన్ గా పెట్టుకోవడానికి ఉండదు. కానీ నేనైతే అడిగి పెట్టుకున్నా. మా కువైట్ సార్ అయితే ఓకే అన్నాడు. ఇంక ఇది వచ్చేసి మా ఫ్రిడ్జ్. ఇంకా ఈ పెయింటింగ్స్ వచ్చేసి మా కువైట్ సార్ పడేమంటే మేమైతే ఇలాగా డెకరేషన్ చేసుకున్నాం. ఉన్నది ఉన్నట్టు చెప్పాలి అందుకని చెప్తున్నాం. ఈ పెయింటింగ్స్ అయితే మేము కొనలేదు. ఇదొకటి, అలాగే అక్కడ కనిపిస్తుంది చూసారా అదొకటి. ఆ రెండు అయితే మా కువైట్ సార్ ఇస్తే మేమే తెచ్చుకొని అయితే రూమ్ లో పెట్టుకున్నాం. ఇంక ఇక్కడ వచ్చేసి మా టవల్స్, అలాగే మా క్యాప్స్ ఇవన్నీ అయితే ఇక్కడ తగిలించుకుంటూ ఉంటాం. ఇది వచ్చేసి మా ఫుడ్, అంటే వండుకొని అయితే ఇక్కడ పెట్టుకున్నాం, తర్వాత తినాలి. అయితే మా రూమ్ మొత్తం టోటల్ వ్యూ చూపిస్తా చూసేయండి. ఏమీ తప్పుగా అనుకోకండి, అంటే బాయ్స్ రూమ్స్ తెలుసు కదా అంతగా నీట్గా ఉండవు. ఇది వచ్చేసి మొత్తం మా రూమ్ వ్యూ అంటే కొంచెం పెద్దగానే ఉంటది, మరీ అంత ఇరుకిరుగ్గా ఉండదు. ఇది వచ్చేసి మొత్తం మా రూమ్ సెటప్. ఈ చలికాలం ఏంటంటే ఈగలు ఎక్కువగా ఉంటాయి, అందుకని అది ఈగలకు సంబంధించింది. టార్చ్ లైట్ అలాంటిది ఏం కాదు, ఈగలు ఎక్కువ ఉంటాయి, అందుకని ఇదైతే పెట్టుకున్నాం. మా రూమ్ చూపించాను కదా, ఇది వచ్చేసి మా కిచెన్. ఇదో కూడా ఒక లుక్ వేసింది. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంటది. ఇది వచ్చేసి మా కిచెన్. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంటది. ఇది వచ్చేసేమో ఫ్రిడ్జ్. కిచెన్ లో కూడా సపరేట్ ఫ్రిడ్జ్ ఉంది. అంటే కువైట్ వాళ్ళు ఎప్పుడైనా దివానీలో ఉన్న సామాను అన్ని ఇక్కడైతే స్టోర్ చేస్తారు, అందుకని ఇక్కడ ఒక ఫ్రిడ్జ్. ఇది వచ్చేసి మైక్రోవేవ్ అన్నీ ఉంటాయి. మొత్తం ఆల్మోస్ట్ కిచెన్లో ఉన్నది అన్ని సెటప్ అయితే ఉంది, బాగానే ఉంది. కిచెన్ అయితే పర్ఫెక్ట్ ఉంటది మాది. ఫ్యాన్ కూడా ఉంది పైన. ఈ విధంగా ఉంటది మా కిచెన్ వచ్చేసి. ఇక్కడేమో వాటర్ది, అక్కడ సింక్, ఇక్కడేమో గ్యాస్ చూడకండి కొంచెం గలీజ్గా ఉంటది. ఇది వచ్చేసేమో మా సామాను అంటే మేమే కొనుక్కుంటాం, కువైట్ వాళ్ళు ఎవరు ఇది. ఇవి మేమే అంటే మనకి వంట చేసుకోవడానికి సంబంధించినవన్నీ మేమే కొనుక్కుంటాం. అది గురు ఎలా ఉంది మన రూము. అలాగే నేను ఇంకా లాస్ట్ మెమొరీ, ఇక్కడ నేను వెళ్ళిపోతా కాబట్టి మళ్ళీ వస్తానో అని తెలియదు, అందుకని ఇవన్నీ చూపిద్దామని చూపిస్తున్నా మీకు. కరెక్ట్గా 4 ఇయర్స్ ఇప్పుడు చూపించిన రూమ్లోనే నేనైతే ఉన్నా. చాలా మెమొరీస్ ఉన్నాయి ఆ రూమ్లో, అవన్నీ షేర్ చేసుకోలేం కొన్ని కొన్ని విషయాలు. ఇంత మన ఫ్యామిలీని వదిలేసి ఇంత దూరం వచ్చేసి మనకి ఇక్కడ సరిగ్గా లేకపోతే చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే నేననే కాదు, నాకు కొంచెం పర్లేదు. మా కోవిడ్ సార్ అయితే రూమ్ విషయంలో అయితే పక్కా చెప్తున్నా, చాలా మంచి రూమే ఇచ్చాడు. కొంతమందికి ఇలాంటి రూమ్స్ కూడా ఉండవు. అంటే రేకులతో కట్టేసి డ్రైవర్లకి ఒక రోడ్డు పక్కన చిన్న ఇరుకిరుగ్గా ఉంటాయి రూమ్స్. చాలా మంది మీరు వేరే వీడియోస్లో చూసే ఉంటారు, చాలా ఇరుకిరుగ్గా ఉంటే అది కూడా ఒక రూమ్లో ఒక 5 మంది 6 మంది ఉంటారు. మాకు అలా కాకుండా ఇద్దరమే ఉంటాం ఆ రూమ్లో. ఇప్పుడు చూపించిన రూమ్లో ఇద్దరమే ఉంటాం. చాలా పీస్ఫుల్గా ఉంటది. ప్లేస్ కూడా ఎక్కువ ఉంటది. ఎవరన్నా ఫ్రెండ్స్ ఏమైనా చిన్న చిన్న పార్టీలు చేసుకుంటాం కదా మనం, అప్పుడు కూడా మాకు ఏ ఇబ్బంది లేకుండా చాలా అంటే చాలా బాగుంటది రూము. ఇక్కడ రూమ్ సరిగ్గా ఉండవు, ఫుడ్ సరిగ్గా ఉండదు. అన్నిటికి అడ్జస్ట్ అయ్యి ఇక్కడ ఉండాలా అని మీకు అనిపిస్తే డెఫినెట్లీ ఉండాలి. ఎందుకంటే మనకున్న రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మనం ఇక్కడ మనం ఫేస్ చేయాలి. ఎందుకంటే కొన్ని కష్టాలు పడితేనే మనకి మనీ అయితే ఇస్తారు ఇక్కడ. మంచి రూములు, లగ్జరీగా లైఫ్ అనేది అయితే ఉండదు. ఇలాంటి రూమ్స్ ఏ ఉంటాయి. ఇంకా దారుణంగా ఉండే రూమ్స్ కూడా చాలా మంది ఉన్నాయి. అసలు డైవర్స్ రూమ్స్ అయితే కువైట్లో చాలా ఇరుగ్గా ఉంటాయి. చిన్న చిన్న రూముల్లో ఇరికిచ్చి పెడతారు. కువైట్ వాళ్ళు మంచి వాళ్ళు అయితే సపరేట్ కట్టి మంచిగా పెడతారు. రూమ్ విషయంలో అయితే ఎంత చెప్పుకున్నా మా కోవిడ్ సార్ అయితే బెస్ట్గానే ఇచ్చాడు మాకు రూమ్ అయితే, అదైతే చెప్తాను. ఇంకా ఈ 4 ఇయర్స్ చేశాను, ఇంకా అయితే ఇండియా వచ్చేస్తున్నా. నెక్స్ట్ మంత్ తొందరలో ఇండియాలో ఉంటా. అది గైస్, ఇలా ఉంది ఇక్కడ పరిస్థితి. ఇదే రూమ్లో చాలా మెమొరీస్ ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా మెల్లమెల్ల షేర్ చేసుకుందాం మనం. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్ గురు.